నమస్తే, welcome to T V triple nine news. Karveti నగరం మండలం కార్వేటి నగరం గ్రామ పంచాయతీ విజయమాంబాపురం గ్రామం పట్టం చిరంజీవికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీల్ చైర్ వితరణ చేసిన జనసేన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు రాయల దక్షిణ కోస్తా జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యులు డాక్టర్ యుగంధర్ పొన్న, కార్వేటి నగరం మండల ఉపాధ్యక్షులు విజయ్, కార్వేటి నగరం మండల బూత్ కన్వీనర్ సురేష్ రెడ్డి, కార్వేటి నగరం టౌన్ కమిటీ అధ్యక్షులు రాజేష్, మండల ప్రధాన కార్యదర్శి నరేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి రాఘవ, జనసేన నాయకులు లోకనాథ్ రెడ్డి, నియోజకవర్గ యువజన కార్యదర్శి అన్నామలై, జన సైనికులు పింఛను నాలుగు వేలు తీసుకుంటున్నారు. జీరో పర్సెంట్తో పదిహేను వేల పింఛన్ మంజూరు చేయాలి. కూటమి ప్రభుత్వం చిరంజీవి గారికి ఎలిజిబిలిటీ ఉంటే తప్పక మంజూరు అయ్యే విధంగా సహాయ సహకారాలు అందిస్తాం.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కార్వేటి నగరం గ్రామ పంచాయతీ విజయమాంబాపురం గ్రామంలో చిరంజీవి గారికి ఒక ఒక సంవత్సరం అయింది, పక్షవాతం వచ్చింది, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్న మేమందరం కూడా ఈ పెద్ద ఆయనకి మేము వీల్ చైర్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అందించడం చాలా సంతోషంగా ఉంది. ఏదో ఒక రూపంలో జనసేన పార్టీ అత్యవసరంలో ఉన్న వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి అండగా నిలబడటమే ధ్యేయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసమే మేము ఎల్లప్పుడూ కూడా పరితపిస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు ఈ వీల్ చైర్ని మేము ప్రదానం చేస్తూ ఉన్నాం. ఇది ఉపయోగపడాలి, చిరంజీవి గారికి ఇంకా మెరుగైనటువంటి వసతి కల్పించడానికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులను కూడా, సంబంధిత అధికారులని మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ జీరో పర్సెంట్ పదిహేను వేల రూపాయలు పింఛను వచ్చే విధంగా చేయాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.